హలో అండి, నేను మీ Kerala జేసీబీ ఆపరేటర్ యుగంధర్ మాట్లాడుతున్నాను. ఇక్కడ చూడండి, ఉదయాన అంటే ఒక ఐదు గంటలకు వర్క్ వచ్చాను. వర్క్ వస్తే ఇది మొత్తం పెద్ద అడవి అండి, ఫారెస్ట్. చూడండి, పెద్ద ఫారెస్ట్. ఈ ఫారెస్ట్ అనేది లోడింగ్కి వచ్చాను. మన్ను లోడ్ చేయడానికి వస్తే ఇక్కడ చూడండి తేనీగలు చూడండి, మన లైట్కి ఏ విధంగా అతుకుపోయాయో చూడండి. బతికి ఉన్నాయండి, అంటే బతికిన తేనీగలే చూడండి. తేనీగలు ఫారెస్ట్ నుంచి వచ్చేసాయి అనమాట. చూడండి మొత్తం తేనీగలు, అంటే తేనె అంటారు కదా, ఫారెస్ట్ తేనె అంటారు కదా. సో ఫారెస్ట్ తేనె అనేది కూడా ఈ ఫారెస్ట్ నుంచి తీస్తారు. ఇక్కడ చూడండి తేనీగలు చూడండి, ఇది వెనకాల లైట్ మొత్తం కూడా తేనీగలు అనేది చాలా అంటే చాలా వచ్చేసినాయి. చూస్తున్నారా, ఇవి మొత్తం తేనీగలు అనమాట, పెద్ద తేనీగలు. సో రాత్రి కదా, ఏం అంత కొరకు. సో చూస్తున్నారా, మొత్తం కనిపిస్తున్నాయి తేనీగలు కనిపిస్తున్నాయండి. ఇవి మొత్తం తేనీగలే అండి, తేనీగలు. సో ఈ పక్క లైట్లు చూడండి, ఈ పక్క కూడా మొత్తం చాలా అంటే చాలా ఉన్నాయి. మీరు చూసుకున్నట్టయితే ఈ జేసీబీకి చుట్టుపక్కల లైట్ ఉన్నాయి కదా, లైట్స్ మొత్తం చూడండి, మొత్తం తేనీగలే అన్నమాట. చూడండి, ఇది పెద్ద గుట్ట, పెద్ద అడవి. అడవిలో అనేది లోడింగ్కి వచ్చాము. సో మన్ను లోడ్ చేయడానికి వస్తుంటే ఇక్కడ రాత్రి కదా తేనీగలు చూడండి, బండి చుట్టుముట్టేసాయి అనమాట తేనీగలు. నాకైతే ఇబ్బంది లేదు, ఎందుకంటే మొత్తం నేను నా బండి ఏసీ కాబట్టి మొత్తం గ్లాస్ వేసి వర్క్ చేస్తున్నాను. చూడండి చుట్టుపక్కల చూసుకుంటే ఇక్కడ మొత్తం తేనీగలు ఉన్నాయి, ఇటు సైడు అటు సైడు. సో కనిపిస్తుంది పెద్ద పెద్ద చెట్లు చూడండి, పెద్ద చెట్లు అంతా ఫారెస్ట్, అంత పెద్ద అడవి, అడవిలోకి వచ్చామన్నమాట.
Kerala తేనె ఏ విధంగా తీస్తారో అనేది చూపిస్తా చూడండి. Kerala ఫారెస్ట్ తేనె అనేది రబ్బర్ తోటల నుంచి తీస్తారనమాట. అంటే ఫారెస్ట్ అంటే రబ్బర్ తోట, పెద్ద పెద్ద చెట్లు ఉంటాయి. ఆ చెట్ల నుంచి ఈ తేనె అనేది తీస్తారనమాట. చూడండి, సో ఈ స్థలం వీళ్ళదే అన్నమాట. వీళ్ళు యాక్చువల్గా తేనె అనేది తీసి బయట అమ్ముతుంటారు. ఎక్కువ కేరళలో తేనె అనేది సేల్ చేస్తుంటారు వీళ్ళే అనమాట. వీళ్ళ దగ్గర నుంచి నేనైతే తేనె తీసుకోవడానికి వచ్చాను. చూడండి, ఇది వీటిలో మొత్తం తేనె అనేది వస్తుంది అనమాట. ఎవరికైనా Kerala ఫారెస్ట్ తేనె కావాలంటే ఈ నెంబర్కి అయితే కాల్ చేయండి. ఓకే అండి, బాయ్.